హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, బాలాజీ నిమ్మలో మనకి టూ ఫీట్స్ మొక్కలైతే తెప్పించాము. మీకు తోటకి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. Two feet plants and four to five feets plants కూడా తెప్పించాం అనమాట. ఇవి చిన్న మొక్కలు, ఇప్పుడు వర్షాకాలం మనము నాటుకుంటే మనకి త్వరగా ఏనుకుంటాయి అన్నమాట. అండ్ బాలాజీ నిమ్మ వచ్చేసి మార్కెట్ నిమ్మ ఫ్రెండ్స్. అండ్ మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, స్కిన్ పతలాగా ఉండేసి జ్యూస్ ఎక్కువగా ఉంటుంది బాలాజీ నిమ్మ. అండ్ ఒక ప్లాంట్ అయితే మన నర్సరీలో మనం నాటుకున్నాము. ఆ మొక్కకి ఒక్కసారి మీరు కాయలైతే చూసేయండి. ఎస్, అనుకోకుండా వెళ్ళానన్నమాట. బాలాజీ నిమ్మ ఈ ప్లాంట్ నాటేసి మనం త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే త్రీ ఇయర్స్కి చూడండి ఎన్ని కాయలో అసలు లెక్క పెట్టలేమన్నమాట. ఒక వెయ్యి కాయ దాకా ఉండొచ్చు ఫ్రెండ్స్. చెట్టు నిండా కాయలు, ఎన్ని ఆకులు అయితే ఉన్నాయో అన్ని కాయలు ఉన్నాయన్నమాట. ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మొత్తం కోసేయచ్చు అనమాట. చూడండి, ఒక్క చెట్టు పెట్టుకున్నా సరే ఎన్ని కాయలు రా బాబు. నేనే అవాక్కయ్యాను అనమాట. అన్ని కాయలు ఎలా కాస్తాయి అసలుకి. కొనడమే కానీ మనం ఎప్పుడు ప్రత్యక్షంగా చూసింది లేదు. అండ్ ఈ విధంగా చూసేసరికి నేనే షాక్ అయ్యాను. చూడండి, ఇగో ప్లాంట్ పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది బాలాజీ నిమ్మ. అండ్ బరువుకి, కాయ బరువుకి కొమ్మ కూడా ఇరిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఉంటుంది, ఇగో అక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. అండ్ ప్లాంట్స్ మనము సప్లై చేయడం జరుగుతుంది. అండ్ తోటలు కూడా మనము పెట్టడం జరుగుతుంది అనమాట. మీకు ఎవరికైనా తోటలు పెట్టాలి అనుకుంటే, మీరు అనుకుంటే మమ్మల్ని తప్పకుండా కాంటాక్ట్ చేయండి. అండ్ శ్రీ కనకదుర్గ నర్సరీ జనగాం అనమాట మా ప్రాపర్ వచ్చేసి. అండ్ హైదరాబాద్ రోడ్, మన పెంబర్తి వెళ్ళకముందే శ్రీ కనకదుర్గ నర్సరీ మన నర్సరీ అయితే ఉంటుందన్నమాట. ఆల్ వెరైటీ ఫ్రూట్ వెరైటీస్, అన్ని ఫ్రూట్ వెరైటీస్ అంటే మన నర్సరీలో దొరుకుతాయి friends. Fruit varieties, flower varieties, decoration plants and flower plants, indoor plants, outdoor plants, gift plants, all variety అన్ని మొక్కలు దొరుకుతాయి.
कौन सा? hmm hmm.
మొత్తం టోటల్ ఫోర్ ఎకర్స్లో మన నర్సరీ అయితే ఉందన్నమాట. ఓకే, ప్లీజ్ విజిట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ప్లేస్ अच्छा रहता है।